నేను పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చేస్తున్నా. నా పేరు కృష్ణవేణి, మండలం జయజన్న. మేము ఎంతో కష్టపడి రాష్ట్ర సీఎం చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము ఈ కార్పొరేషన్ గురించి మా యానాదులు ఎంతో వెనకబడిపోయారు, ఎంతో ఇబ్బందుల్లో ఉన్నారు. చంద్రబాబు గారు ఒక సభలో ఏమని చెప్పారంటే, మీరు యానాదులు అమాయకులు, నిజాయితీ పరులు, మీ చీకటి దీపాలని మేము వెలుగులు తీసుకొస్తామని మాకు హామీ ఇచ్చారు. అది మా యానాదులు అందరూ చూసి చాలా ఆనందపడి చాలా మురిసిపోయారు. మేమందరం కూడా మేము చంద్రబాబుని గెలిపించుకోవాలి, మా చీకటి దీపాలలో మాకు వెలుగులు నింపుతాడని ఎంతో ఆశగా మేము ఎంతో పనిచేసాము. ఎంతో కష్టపడి నేను పార్టీలో కూడా పనిచేస్తాను, సంఘాల్లో పనిచేస్తాను, నేను మహానాడుకి పనిచేస్తున్నా రాష్ట్ర అధ్యక్షురాలుగా. కానీ మా యానాదుల దీపాలు ఇంకా నువ్వు వెలుగు చూపిస్తావని ఆశగా ఎదురు చూస్తున్నాము. రాష్ట్ర సీఎం గారికి నేను ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. మా దీపాలు వెలుగు చూపాలని మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. సీఎం గారు మా దీపాలు మమ్మల్ని వెలుగులు ఎప్పుడు నింపుతావని మీకోసం ఎదురు చూస్తున్నాం సార్. మీరు దయచేసి మా యానాదుల్ని ఒకసారి చూస్తారని, మా యానాదుల్లో వెలుగులు నింపుతారని ఆశగా ఎదురు చూస్తున్నాము. జై యానాది.